హాయ్ అండి, హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలి అనేది ఈజీ పద్ధతిలో కొత్త వారి కోసం ఈ పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది. ఫోల్డింగ్ ఫస్ట్ మనం మెయిన్ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మన వైపుకు ఉండేలా చూసుకోవాలి. తర్వాత ఆది బ్లౌజ్ హ్యాండ్ని ఇలా తీసుకొని హ్యాండ్ హైట్ని ఈ విధంగా ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. సోలార్ జాయింట్ ఇక్కడ సోలార్ దగ్గర జాయింట్ కుట్టు ఉంటుంది కదా, ఈ జాయింట్ కుట్టు దగ్గర నుంచి జాయింట్ కుట్టు దగ్గర నుండి చివరి వరకు ఇలా పట్టుకుని ఇలా చూసుకోవాలి. ఇలా చూసుకుంటే బ్లౌజ్ హైట్ ఎంత అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇలా ఇది తొమ్మిది అంగుళాలు ఉంది. ఈ తొమ్మిది అంగుళాలు హ్యాండ్ పొడవు అనమాట. ఈ పొడవుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని అటు ఇటు ఖర్చుకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుని ఇలా టెన్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోండి. ఈ విధంగా ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత తర్వాత హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎప్పుడు కూడా ఎలా చూసుకోవాలి అంటే ఇక్కడ హార్మల్ రౌండ్లో జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ చంక జాయింట్ అంటారు కదా, ఇక్కడ హ్యాండ్ జాయింట్ ఇక్కడ నుంచి ఇలా ఇక్కడ ఇలా పెట్టుకొని టేప్ని ఈ చివరి నుండి కరెక్ట్గా ఇలా పెట్టుకోండి. ఇక్కడ ఇక్కడ నుంచి చూసుకోండి, ఇది కరెక్ట్గా చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా చూసుకుని ఇలా పెట్టుకోండి స్ట్రైట్గా, ఈ విధంగా స్ట్రైట్గా పెట్టుకోండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇక్కడ ఇలా మార్కింగ్ పెట్టుకుని ఇలా మార్కింగ్ పెట్టుకోండి. అదే మార్కింగ్ ఇక్కడ నుంచి మనకి ఎంతైతే హైట్ ఉందో అదే హైట్, అంటే ఇక్కడ ఇక్కడ ఎంత వచ్చింది మనకి ఐదు అంగుళాలు వచ్చింది ఇది. ఇక్కడ నుంచి ఈ స్ట్రైట్గా చూసుకోండి. ఇలా ఈ విధంగా చూసుకుంటే కరెక్ట్గా మనకి ఎనిమిది రెండు గీతల వరకు వచ్చింది. ఈ ఎనిమిది రెండు గీతల వరకు ఇలా లూజుని పెట్టుకోవాలి. నేను మెయిన్ పీస్ని ఫోల్డింగ్ చేసి ఫస్ట్ హ్యాండ్స్ని కటింగ్ చేస్తున్నాను. తర్వాత ఇలా టూ ఇంచెస్ ఖర్చుకి ఇలా టూ ఇంచెస్ ఖర్చుకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత హ్యాండ్ లూజ్ తీసుకుందాం. హ్యాండ్ లూజ్ అంటే మనకి హ్యాండ్ రౌండ్ అనమాట. హ్యాండ్ రౌండ్ ఎప్పుడు కూడా ఈ చివరి భాగంలో ఈ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి ఇలా పట్టుకుని ఇలా చూసుకోవాలి కరెక్ట్గా. ఇలా చూసుకుంటే ఇది ఈ సైజు వచ్చి ఏడు అంగుళాలు. ఈ ఏడు అంగుళాలని ఇలా పెట్టుకుని మార్కింగ్ చేసుకోండి. ఫోల్డింగ్ దగ్గర నుండి మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మార్కింగ్ని ఈ మార్కింగ్ని స్ట్రైట్గా లైన్ కలుపుకోండి. ఇలా ఫోల్డింగ్ని కరెక్ట్గా చూసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకోండి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చుకి ప్రతి బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా ఎప్పుడైనా కూడా two inches one inch one and half inches కానీ ఖర్చుకి ఉంచుకోవాలి. అలా అయితేనే బ్లౌజ్ ఎప్పుడైనా కూడా సైజులు మనం మార్చుకోవాలి అంటే స్టిచ్చింగ్లో కొంచెం అడ్జస్ట్మెంట్ మార్చుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. తర్వాత హ్యాండ్ డౌన్ తీసుకోవాలి. ఎలా అంటే హ్యాండ్ కరువు తీసుకోవడానికి ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర ఇలా డౌన్ తీసుకోండి. హ్యాండ్ డౌను ఇలా మూడున్నరకి తీసుకుని ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఎంత తీసుకున్నామో పది అంగుళాలు, అదే పది అంగుళాలు ఇక్కడ పెట్టుకోండి. ఇలా పెట్టుకుని తర్వాత ఇక్కడ మూడున్నరకి ఇలా మార్కింగ్ పెట్టుకోండి. ఈ మూడున్నర ఈ మూడున్నరని ఇలా కలపండి. ఈ విధంగా ఇక్కడ పెట్టుకున్న ఈ మూడున్నరని ఇక్కడ నుంచి ఇది ఈ రెండింటిని ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి బ్యాక్ పార్ట్లో హ్యాండ్ రౌండ్ హార్మల్ రౌండ్ ఎంత ఉందో చూసుకుందాం. ఎప్పుడు కూడా బ్లౌజ్ హ్యాండ్ వెనక భాగంలోనే ఇక్కడ ఈ భాగంలో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా బయట భాగంలో ఇలా చూసుకోండి. హ్యాండ్ రౌండ్ మనకి హార్మల్ రౌండ్ అంటాం కదా, ఆ భాగం ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి తొమ్మిది రెండు గీతలు వచ్చింది. ఇప్పుడు ఈ భాగాన్ని మనం ఇలా పెట్టుకుని చూసుకోండి. ఇలా ఇలా చూసుకుంటే మనకి ఇక్కడికి వచ్చింది. అంటే వీళ్ళది ఇలా రావాలి అంటే ఇక్కడ మళ్ళీ మూడు నర పెట్టాం కదా, రెండు గీతలకి మళ్ళీ కిందకి దించుకోండి. ఇలా దించుకుని తర్వాత మళ్ళీ లైన్ డ్రా చేసుకోండి. ఎందుకంటే మీకు అర్థం అవ్వడం కోసం, అంటే ఒకవేళ ఎగస్ట్రా ఏమన్నా వస్తే ఎలా మనం ఇలా హార్మల్ రౌండ్ ఎగస్ట్రా వచ్చిందంటే ఇలా కిందకి దించుకోవాలనేది ఇక్కడ తీసుకుంటేనే మనకి ఇక్కడ ఈజీగా అర్థమవుతుంది. తర్వాత మనకి ఎంత వచ్చింది హార్మల్ రౌండ్ ఎంత వచ్చింది, తొమ్మిది రెండు గీతలు కదా. ఇప్పుడు చూడండి ఇలా తొమ్మిది రెండు గీతలు. ఇక్కడ మనకి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చింది, ఎనిమిది రెండు గీతలు. అంటే ఇక్కడికి ఎనిమిది రెండు గీతలు, ఈ రెండు గీతలు ఓకేనా, ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు తొమ్మిది రెండు గీతలు హార్మల్ రౌండ్ అనమాట. ఇక్కడ నుంచి ఇలా కరెక్ట్గా చూసుకోండి, సరిపోయింది కదా. ఇప్పుడు సరిపోయిన మీకు అర్థమైంది కదా. ఈ విధంగా ఉన్నదాన్ని ఒకసారి ఇలా లైన్ కలుపుకోండి ఓకేనా. ఇప్పుడు ఈ భాగాన్ని ఇలా సమానంగా ఇలా తొమ్మిది రెండు గీతల వరకు ఇలా పెట్టుకుని ఈ సమానంగా ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఇలా సగభాగానికి హ్యాండ్ రౌండ్ మనం ఎలా కటింగ్ చేయాలి అనేది తెలుస్తుంది ఈజీగా. ఇలా ఫోల్డింగ్ చేసి ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ఇలా డబుల్ ఇలా ఫోల్డింగ్ చేయండి నేను చూపించే విధంగా. ఈ ఫోల్డింగ్ చేసుకుని ఈ తినంగా ఈ ఫోల్డింగ్ ఈ చివరి భాగంలో మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ ఈ మార్కింగ్ పెట్టిన తర్వాత ఇప్పుడు హ్యాండ్కి షేప్ తీయడానికి హ్యాండ్ ఇలా మనకి ఎలా వస్తుందో ఇప్పుడు చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఇలా వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకుని ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. మీ దగ్గర కరువు స్కేల్ ఉంటే ఆ కరువు స్కేల్తో ఎలా హ్యాండ్స్ ఎలా కలపాలనేది ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ మార్కింగ్ పెట్టుకోండి. ఈ వన్ ఇంచ్ మార్కింగ్ మనం పెట్టుకుని ఇక్కడ మనకి ఈ జాయింట్ ఉంది కదా, ప్లస్ గుర్తు కింద వచ్చింది కదా, ఈ లైను ఈ లైను ఇక్కడ కలిసింది కదా, ఇక్కడ నుండి ఈ కరువు స్కేల్ని ఇలా పెట్టుకుని ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా, ఈ వన్ ఇంచ్ని ఇది ఈ భాగాన్ని రెండింటిని ఇలా కలపండి. ఇలా లైట్గా కొంచెం పైకి ఇవ్వండి. ఇక్కడ ఈ భాగంలో కొంచెం లైట్గా ఇలా పైకి ఇవ్వండి, అంటే పావు ఇంచ్ అన్నమాట. ఈ పావు ఇంచ్ ఇక్కడ లైట్గా ఇవ్వండి. తర్వాత ఈ స్కేల్ని ఇలా కరువు స్కేల్ని ఇలా ఇలా డౌన్ చేసుకుని ఈ విధంగా పెట్టండి. ఇలా పెట్టుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ రౌండ్ చాలా ఈజీగా తేలుతుంది. ఇలా చూసారు కదా. తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ పెట్టాం కదా, ఈ వన్ ఇంచ్ని ఇప్పుడు ఈ భాగం దగ్గర నుండే మళ్ళీ ఇక్కడ నుండే ఇలా పట్టుకుని ఇక్కడ వన్ ఇంచ్ వదిలి ఇక్కడ పాయింట్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి చూసుకోండి. ఇక్కడ ఎనిమిది అంగుళాలు వచ్చింది. ఈ ఎనిమిది అంగుళాలు రెండు గీతలు వచ్చిందనమాట. ఈ ఎనిమిది అంగుళాలు రెండు గీతల వరకు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ హ్యాండ్ కరువుకి తీసుకోవడానికి ఫ్రంట్లో మనకి లోతు వస్తుంది కదా, లోతుకి అనమాట. ఇలా మార్కింగ్ పెట్టుకుని అరంగులు అంటే ఇక్కడికి వరకు అరంగుళానికి ఈ విధంగా మార్కింగ్ పెట్టుకోండి. ఇలా మార్కింగ్ పెట్టుకుని మనం కరువు స్కేల్తో ఇలా లైన్ కలుపుకోండి. చాలా ఈజీగా ఉంటుంది. నేను కరువు స్కేల్ని ఎలా యూజ్ చేశానో అదే విధంగా మీరు కూడా ఇలాగే మార్కింగ్ పెట్టుకోండి. ఇలా చాలా నీట్గా ఉంటుంది. హ్యాండ్ ఎక్కడ కూడా ముడతలు లేకుండా చాలా ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకోండి. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ భాగాన్ని కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు హ్యాండ్స్ని
ఇలా కటింగ్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఒకేసారి కటింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ మీదే ఉంటుంది కదా, మనకి రెండు హ్యాండ్స్ ఒకేసారి కటింగ్ అవుతాయి. తర్వాత ఇలా సెంటరు ఇలా కటింగ్ ఇచ్చుకోండి. ఖర్చుకి మనకి కరెక్ట్గా ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుందన్నమాట ఈ భాగంలో. తర్వాత ఇలా రెండు హ్యాండ్స్ని ఇలా ఓపెన్ చేసుకుని ఇలా ఫ్రంట్ భాగానికి మనకి లోతు తీసాం కదా, ఆ లోతు భాగాన్ని ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా మిడిల్లో హాఫ్ ఇంచు ఉండేలా చూసుకుని ఆ చివరి భాగంలో క్రాస్ కలవాలన్నమాట ఈ విధంగా. ఓకే అండి, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.